నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, రీసెంట్గా ఏంటంటే రష్మిక మందాన అలాగే విజయ్ దేవరకొండ గారికి ఎంగేజ్మెంట్ అయింది. సో ఏంటంటే వీళ్ళు సెలబ్రిటీస్ కదా, సో జనాలందరికీ కూడా వీళ్ళ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది. జనరల్గా ఏంటంటే వీళ్ళది ఒక హిట్ పేర్, మూవీస్ పరంగా చూస్తే కనుక ఒక హిట్ పేర్.
అవును,
వీళ్ళ లైఫ్లో కూడా అలానే హిట్ అవుతారా లేదా, అలానే ఒకరి జాతకం ఒకరికి కలిసి వస్తుందా లేదా, ఇది కూడా ఒకసారి తెలియజేయండి గురుగారు.
డెఫినెట్గా హిట్ అవుతుందమ్మా. ఈ విజయ్ దేవరకొండ గారి యొక్క రాశి వృషభ రాశి.
ఓకే.
అంటే ప్రశ్నాచక్రం అడిగినప్పుడు మనం ప్రశ్నాచక్రాన్ని బట్టి చెప్తున్నాము. వృషభ రాశి ఆయనది పేరు బలాన్ని బట్టి, అలాగే రష్మిక మందన్న తులారాశి.
ఓకే.
అందువలన ఇద్దరికీ కూడా అధిపతి శుక్రుడే. వృషభ రాశికి అధిపతి శుక్రుడే, ఈ యొక్క తులారాశికి అధిపతి కూడా శుక్రుడే. కాబట్టి ఇద్దరికీ కూడా సేమ్ లక్షణాలు ఉంటాయన్నమాట.
ఆహా.
ఇంచుమించుగా సేమ్ నక్షత్రం వాళ్ళు అందరూ కూడా ఏమవుతుందంటే సేమ్ నక్షత్రం కానీ సేమ్ రాశి కానీ ఈయనకి జనాలు కావాలా, ఆమెకి జనాలు కావాలా ఎప్పుడు కూడా.
ఓకే.
సో రష్మిక మందన్నను మనం మొదటి నుంచి కూడా మనం అబ్జర్వ్ చేసినప్పుడు కొంచెం ఇన్నోసెంట్ అని చెప్పాలి ఆమె. లేకపోతే ఆమె వేణుస్వామి దగ్గరికి వెళ్ళడం, పూజలు చేయించుకోవడం, ఆయనేమో పూజలు చేయించుకున్నారు, ఈ ఈ యొక్క మా మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, ఈ మందు బాటలు పెట్టాలా అని ఇలాంటి పూజలు చేశానని అనడం, ఆయనేమో ఒక సెలబ్రిటీ మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ సీక్రసీ మనం మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది.
ఆ. ఓకే. అవును.
అలా వాళ్ళు సెల ఎంత సెలబ్రిటీ అయినా సెలబ్రిటీ కాకపోయినా అలా సీక్రసీ మెయింటైన్ చేయకుండా మన పబ్లిసిటీ కోసం, స్వార్థం కోసం వాళ్ళు బయట పెట్టకూడదు.
అవును.
కానీ వేణుస్వామి గారి విషయంలో అలా జరగల. ఆయన గొప్పలకి మాకు వీడియోలు రిలీజ్ చేసుకొని మేము చేసాం పూజ అని ఇలా పబ్లిసిటీ చేసేసరికి, అలాగే వాళ్ళిద్దరికీ పెళ్ళి కాదు, పెళ్ళి అయినా విడిపోతారు, నేను చెప్పడం వల్లనే వాళ్ళు విడిపోయారు, ఇప్పుడు పెళ్ళి చేసుకోకుండా ఉన్నారు, ఆమె సేవ్ చేయబడింది అని ఇలా రకరకాల వ్యాఖ్యానాలు ఆయన చేసుకుంటూ వచ్చాడు.
ఓకే. ఆహా. ఓకే. ఓ.
ఓకే, అది ఆయన వ్యక్తిగత అభిప్రాయాలు. కానీ ఇక్కడ వీళ్ళిద్దరు పేరు ఎలా ఉంటుందంటే హిట్ పేర్ ఫిలిమ్స్లో ఎలా ఉంటుందో అలాగే హిట్ పేరుగా కూడా ఫ్యామిలీ లైఫ్లో ఉంటారు. వాళ్ళది వేణుస్వామి గారు అలా చెప్పడంలో ఆయన ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు చెప్పినా కూడా ఆయన ఆ షష్టాష్టకమైంది కాబట్టి ఇంకా పనికిరాదు అని డైరెక్ట్గా ఒక్క షష్టాష్టకం మీదే బేస్ అయినట్టుగా అంతా ఆయనకే తెలిసినట్టు ఆయనే బ్రహ్మదేవుడు అన్నట్టు చెప్తాడు. ఇది చాలా రాంగ్ అనమాట.
ఓకే. అదేగా.
ఇప్పుడు తులారాశి నుంచి రష్మిక మందన్నది స్వాతి నక్షత్రం తులారాశి, తర్వాత ఈయన విజయ్ దేవరకొండ గారిది వృషభ రాశి. ఆమె కస్ప పీరియడ్లో పుట్టింది, చిత్తా నక్షత్రం నుంచి స్వాతికి వెళ్ళే కస్ప పీరియడ్లో పుట్టింది కాబట్టి అందుకనే ఆ మీడియం హైటు. ఆ తర్వాత ఆమె మనుషుల్ని చక్కగా ఆదరిస్తుంది.
ఓకే.
అండ్ ఈయన కూడా అంతే ఫ్రెండ్లీగా ఉంటాడు, హ్యాండీగా ఉంటారు ఇద్దరు కూడా.
హ్మ్.
అయితే ఇద్దరికి కూడా శుక్రుడు ఆధిపత్యం వల్ల వీళ్ళిద్దరు కూడా మనకి ప్రజలు కావాలి, ఫ్యాన్స్కి మంచిగా ఆకట్టుకోవడము, ఫ్రెండ్స్కి వాళ్ళు ఆకట్టుకోవడం, ఫ్రెండ్స్తో రిలేషన్స్ మెయింటైన్ చేయడం ఇలాంటివన్నీ చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అయితే వేణుస్వామి గారి వాదన ఏంటి, తుల షష్టాష్టకం కాబట్టి వీళ్ళు విడిపోతారని అప్పట్లో ప్రచారం చేశాడు. అదంతా నాన్ సెన్స్ అనమాట.
షష్టాష్టకం అంటే ఏంటి గురుగారు?
షష్టాష్టకం అంటే ఈమె తులారాశి కాబట్టి తుల నుంచి పెళ్లి కూతురు నక్షత్రం నుంచి పెళ్ళికొడుకు నక్షత్రం వరకు, తులా నుంచి తులా రాశి నుంచి ఆయన రాశి వరకు, వృషభ రాశి వరకు కౌంట్ చేస్తే ఎనిమిది వస్తుంది.
హ్మ్. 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 రాశి వరకు. ఆ! హ్మ్. హ్మ్. ఆహా!
అలాగే ఆయన వృషభ రాశిలో పుట్టాడు కాబట్టి వృషభ రాశి నుంచి ఈ యొక్క తులకి కౌంట్ చేస్తే ఆరు వస్తాయి.
ఆ! ఓకే.
అష్టము, అదేమో షష్టము, షష్ట షష్ట అష్టకము.
ఆ! ఆ! ఓహ్!
షష్టాష్టకము అంటే six eight principle, eight six principle.
ఆ! ఆ!
అయితే ఈ సిక్స్ ఎయిట్ ప్రిన్సిపల్లో షష్టాష్టకంలో పుట్టిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, లక్షల మంది.
ఓకే.
వాళ్ళ కాపురాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, అందరూ ఏం విడిపోరు, ఎవరో కొంతమంది ఒకళ్ళు ఇద్దరు విడిపోతారు అంతే.
ఓకే.
అంటే మిగతా ఫ్యాక్టర్స్ కూడా చూడాలి.
చూడాలి. అవును.
మిగతా ఫ్యాక్టర్స్ ఏంటి, ఈ యొక్క విజయ్ దేవరకొండకి శుక్రుడు ఎలా ఉన్నాడు, శుక్రుడు బలంగా ఉన్నాడా, బలంగా ఉంటే హ్యాపీగా ఉంటారు, ఆయనకు బ్రహ్మాండంగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అలాగే శత్రుక్షేత్రంలో ఉన్నాడా, శత్రుక్షేత్రంలో లేడు ఆయన.
హ్మ్.
ఆయన పుట్టినప్పుడు శుక్రుడు చక్కగా తులారాశిలో స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి హ్యాపీ లైఫ్.
హ్మ్.
నెక్స్ట్ ఈమె రష్మికా మందన్న గారు, ఈమె ఏంటంటే ఈమెకి ఈ ఈమె పుట్టినప్పుడు ఈమెకి గురుబలం కావాలి, గురుబలం బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్. ఓకే.
అందువలన ఆమె చక్కగా గురువు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు పుట్టింది ఆమె. అందువలన ప్రశ్నాచక్రాన్ని కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి రీత్యా
ఆ! ఓకే. అంటే నేను అడిగిన ప్రశ్న టైం బట్టి కూడా మీరు కాలిక్యులేట్ చేసి చెప్తున్నారు.
చెప్పచ్చు.
ఓకే.
ప్రశ్నాచక్రం ఇప్పుడున్న ప్రశ్న అదే ప్రశ్నాచక్ర శాస్త్రం అంటారు.
ఆ!
అలా చేయొచ్చు, లేకపోతే చేతులు రోజు చూసి చేయొచ్చు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు చూసి చేయొచ్చు, ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్లు.
ఓకే. ఆ! ఓహ్!
ఇప్పుడు సెలబ్రిటీస్ యొక్క ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్లు ఇవన్నీ ఏమీ అందరికీ తెలిసేవి కాదు.
అవును. తెలియవు. అవును.
తెలిసినా కూడా మనం చెప్పకూడదు, బయట పెట్టకూడదు.
అదే. అవును.
ఎందువలన వాళ్ళ స్కూల్ టీసీలు ఈజీగా తెలుసుకుంటాం మనం, అది పెద్ద విషయం కాదు.
అవునవును. హ్మ్.
కాకపోతే ఈ ప్రశ్న చక్రాన్ని బట్టి ఇప్పుడు విజయ్ దేవరకొండ గారికి వృషభ రాశి నుంచి అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు.
ఆ!
అర్ధాష్టమ కేతువు నడిచినప్పుడు డిప్రెషన్కి లోనవుతాడు మనిషి, యాక్సిడెంట్స్కి లోనవుతాడు అని చెప్పబడింది శాస్త్రం క్లియర్గా.
ఓకే. ఓకే.
అందుకోసం ఆయన ఏమైందమ్మా, సింహరాశి మొన్న October last last October two thousand twenty four నుంచి మన మార్చ్ మార్చ్ మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి మనకి చేంజ్ వచ్చింది.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ రేపు అక్టోబర్ వరకు కూడా రాహు యొక్క కేతు కేతువులు వీళ్ళు ఈ సింహ సింహరాశిలో కేతు ఉంటాడు, రాహు ఏమో కుంభరాశిలో ఉంటాడు.
అవును. ఓకే. హ్మ్. ఆ! ఓకే.
కాబట్టి ఈ కేతు డిప్రెషన్కి గురి చేస్తుంది, యాక్సిడెంట్ అవడానికి కారణమైంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ యాక్సిడెంట్ అయిందా లేదా మొన్న కారణం, మరి ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత బెడ్ మీద పడుకోవాలి, అనవసరంగా సినిమా ఆఫర్లు పోయింది, జనాలు కలవడానికి వెళ్ళడం ఆగిపోయింది, పార్టీలు పబ్బాలతో హ్యాపీగా ఉండాల్సినటువంటి ఆయన ఒంటరిగా హాస్పిటల్లో ఉండి డిప్రెషన్ వస్తుందా కదా ఇంట్లో అయినా సరే.
అవును. అయింది. హ్మ్. అవును. అవును. హ్మ్. అదేగా!
సో అది జరిగింది.
అవును. హ్మ్.
అలాగే వీళ్ళు వైవాహిక జీవితంలో వీళ్ళకు బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి ఏ విధమైనటువంటి అడ్డంకులు లేరు.
హ్మ్. ఓకే.
తర్వాత ఇప్పుడున్నటువంటి ఈ యొక్క యాజ్ ఆన్ this date శుక్రుడు మనకి చక్కగా మన వృశ్చిక రాశిలోకి ఎంటర్ అయ్యాడు.
హ్మ్.
రవి తులారాశిలో నిచపట్టి ఉన్నాడు.
హ్మ్.
అండ్ ఈ యొక్క కుజుడు మనకి కన్యా రాశిలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అలాగే గురుడు కర్కాటక రాశిలో ఉన్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు పొజిషన్.
హ్మ్.
అందువలన ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా గురుడు కర్కాటక రాశిలో ఫుల్ బలంగా ఉన్నాడు.
హ్మ్.
అందువలన ఇద్దరూ కూడా వాళ్ళకి ఏ విధమైనటువంటి పొరపక్షాలు లేకుండా హ్యాపీగా ఉంటారు.
ఓకే. హ్మ్.
మనం ఇంతకు ముందు జాతకంలో చెప్పాం, ఎవరి నాగ చైతన్య గారు శోభిత మళ్ళీ విడిపోతారని అదే వేణుస్వామి గారు చెప్పినప్పుడు అలా విడిపోరు, వీళ్ళు హ్యాపీగా ఉంటారు, కలిసి ఉంటారు.
ఆ! ఓకే.
Sobhita is not that easy candidate సమంతలాగా, ఎందువల్లంటే డిఫెన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది.
అవును. హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ నెక్స్ట్ వాళ్ళ parents teachers defence Background నుంచి వచ్చింది, తెలివైన అమ్మాయి, బ్రాహ్మణ అమ్మాయి.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
అందువలన తను తను హీరోయిన్గా తన ఇండివిజువాలిటీ, తనకి మెచ్యూర్డ్ మైండ్ అని చెప్పాం.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా బ్రహ్మాండంగా ఉన్నారు కదా, విడిపోలేదు కదా.
అవును గురుగారు.
ఇక ఏ ఎక్కడ మరి వేణుస్వామి గారు వాళ్ళు కూడా విడిపోతారని చెప్తేనే కదా అప్పుడు గొడవలైనవి, అందరూ కూడా కేసులు కూడా అయిపోయినాయి ఏకంగా.
అదేగా! అవును. అవునవును.
సో మరి ఎప్పుడో లైఫ్లో ఏదో ఒక్కసారి ఫెయిల్ అవుతుంది, ఫెయిల్ అవుతుంది తప్ప ప్రతిసారి ఫెయిల్ అయిపోవాలని ఏమో రూల్ ఉండదు.
అంతే. అవును.
కాబట్టి వాళ్ళ జంట ఎలాగైతే ఆనందంగా ఉందో, నాగ చైతన్య శోభిత మేడం వాళ్ళ లైఫ్ హ్యాపీగా మ్యారీడ్ లైఫ్ ఎలా ఉందో అంతే హ్యాపీ లైఫ్గా మన రష్మిక మందన్న విజయ్ దేవరకొండ గారి లైఫ్ ఉంది.
హ్మ్. హ్మ్. అవును. విజయ్ దేవరకొండ.
అంతేకాదు
ఆయన కొంచెం కెరీర్‌లో డౌన్‌లో ఉన్నారు కదా గురుగారు ప్రెజెంట్. ఈళ్ళ పెళ్లి అవ్వటం వల్ల ఏమైనా సక్సెస్ చూస్తామా?
కెరీర్లో డౌన్ అనేటటువంటిది మనకేమవుతుందంటే అప్స్ అండ్ డౌన్స్ ఎప్పుడు కూడా సినిమా ఫీల్డ్కి number one position up down అని చూడకూడదు.
హ్మ్. అవును. అవునవును.
మనం ఏంటంటే అభిమానులు హీరోల మీద ప్రేమతో, హీరోయిన్ల మీద అభిమానంతో వీళ్ళు ఏం చేస్తామంటే ఎప్పుడు మన వాళ్ళు టాప్లో ఉండాలా, ట్రెండింగ్లో ఉండాలా అనుకుంటారు.
హ్మ్. అదే.
ఎలా కుదురుతుంది?
అవును. అవును.
మిగతా వాళ్ళు ఉంటారు, కథ బలం ఉండాలి, ఫైట్స్ ఉండాలి, పాటలు ఉండాలి.
హ్మ్. అవునవును. హ్మ్.
తర్వాత అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఏ పండగలు రాకూడదు, పండగలు వస్తే మళ్ళీ చూడరు, ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా.
అదే. రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. అవును.
మరి ఆ ఫ్యాక్టర్స్ రీత్యా వీళ్ళు డౌన్ అయ్యారు తప్ప టాలెంట్ ఎక్కడికైనా పోద్దా?
హ్మ్. ఆ! లేదు.
ఇప్పుడు Rashmika Mandanna is number one actress, నెంబర్ వన్ పొజిషన్ తీసుకుంది.
అవునవును. అవును.
అండ్ విజయ్ దేవరకొండ డైవర్సిటీ ఎంత, అర్జున్ అర్జున్ రెడ్డి సినిమాలు ఎంత బాగా యాక్ట్ చేశాడు.
అవునవును.
మరి అర్జున్ రెడ్డిని అపోజ్ చేశారు చాలా మంది, మేము బాగాలేదు ఆ పాత్ర తీసుకోకూడదని.
అవును.
నటుడికి అవన్నీ ఉండవు, నటుడికి వైవిధ్యం కావాలి, భిన్నత్వంలో భిన్నమైనటువంటి పాత్రలు తీసుకోవాలి.
అంతే. అవును. హ్మ్.
ఎన్టీ రామారావు గారు కూడా మంచి హీరోగా స్టార్డమ్ మంచిగా ఉన్నప్పుడు రావణాసురుడి పాత్ర వేయకూడదు అని చెప్పారు, విలన్ పాత్ర, దుర్యోధనుడి పాత్ర వేయకూడదు అని.
హ్మ్. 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 అదే. అదే.
అసలు ఎంత డామినేట్ చేశారంటే దానవీర శూరకర్ణలో అసలు అప్పుడు దాకా కృష్ణుడి పాత్రలో ఎన్టీఆర్ని మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు అనేటటువంటి రేంజ్లో ఉన్నప్పుడు రాముడి పాత్రకి ఆయనే ఆయనే సాటి, కృష్ణుడి పాత్రకి ఆయనకి ఆయనే సాటి.
హ్మ్. అవును. హ్మ్.
అలా ఉన్న సందర్భంలో రాముడు కృష్ణుడి పాత్రల కంటే కూడా దుర్యోధనుడి పాత్రను ఎంత బాగా పోషించగలడు అని దానవీర శూరకర్ణలో చూపించాడు.
హ్మ్. అవును గురుగారు.
అద్భుతం అనమాట నటన. సో ఏమిటి ఇప్పుడు రాముడి పా కృష్ణుడి పాత్ర వదిలేసి దుర్యోధనుడిని ఇంత లైవ్ చూపించాడంటే, అంటే ఆయన విలన్ పాత్రలు కూడా ఎందుకు తీసుకున్నాడు అంటే నటుడికి అవన్నీ ఉండవు, హీరోనా విలనా.
హ్మ్. అదే. అదే. ఆ! అవును.
అలా విజయ్ దేవరకొండ గారికి ఏంటంటే ఆయనకి రకరకాల పాత్రలు పోషించాలని ఉంటుంది.
హ్మ్.
ఏ తర్వాత నటుడి యొక్క ఇది అది అంతే, అది లోపల ఆ టింజ్ ఉంటుంది, ఆ టేస్ట్ ఉంటుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఆయన నెంబర్ వన్గా కెరీర్లో ఇప్పుడు డౌన్ అయినా ఇప్పుడున్నటువంటి వైవాహిక జీవితాన్ని అనుసరించి వాళ్ళకి పెళ్ళైన తర్వాత రాబోయేటటువంటి ఫ్యూచర్లో ఏడున్నర సంవత్సరాల పాటు విజయ్ దేవరకొండ గారికి అడ్డు లేదు, దూసుకెళ్ళిపోతాడు వృషభ రాశి, చూసుకోండి కావాల్సితే.
హ్మ్. ఓకే.
తర్వాత అలాగే రష్మిక మందన్న మనకి తులారాశికి సంబంధించినటువంటి ఈమె ఈ వన్ అండ్ ఇప్పుడు కూడా ఈ సంవత్సరంలో మళ్ళీ హిట్ కొడుతుంది.
హ్మ్. హ్మ్.
రేపు రేపు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా మ్యారేజ్ అయిన తర్వాత తర్వాత ఆవిడికి కూడా వరుసలో గురువు భాగ్యములో రాజ్యములో ఏకాదశంలో లాభంలో వస్తుంది కాబట్టి continuous three years non stop top కెరీర్తో ఈమె దూసుకెళ్ళిపోతుంది.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్. ఓకే. ఆ!
అందువలన మన ఫ్యూచర్ అర్థమైపోద్ది, అంటే డౌన్ ఉంటుందా అప్ ఉంటుందా అని.
అవును గురుగారు. ఆ!
సో ఈ number one number two positions అనేటటువంటిది హీరోలు కానీ హీరోయిన్లు కానీ నమ్మరు.
అదే. హ్మ్.
ఎందువలనంటే ఇప్పుడు మనం అభిమానులు ఏంటంటే దాని రీత్యా ఇప్పుడు నెంబర్ వన్ పొజిషన్ వచ్చింది, మళ్ళీ కిందకి పడిపోయారు నెంబర్ టూ ఈయన అని అలా అనుకుంటాం.
హ్మ్.
No, they are actress.
అంతే.
యాక్ట్రెస్ ఈమె, ఆయన యాక్టర్.
అంతే.
ఇచ్చిన ప్రతి పాత్రని చక్కగా మంచిగా నటించాలి, మంచి బ్రహ్మాండంగా పండించాలి.
హ్మ్. హ్మ్.
దానికి కథలు, దర్శకులు, team work with cameramans, technician field, production managers అందరూ కలిస్తేనే సినిమా థియేటర్స్ ఇవన్నీ.
అవును. హ్మ్. అంతే.
అందులో ఎక్కడ బ్యాలెన్స్ తప్పినా సినిమా అనేటటువంటిది ఫ్లాప్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి కెరీర్ పరంగా కూడా అండ్ సంసారంలో కూడా వీళ్ళకి నెంబర్ వన్ పొజిషన్స్కి వెళ్తారు.
అవును గురుగారు. హ్మ్.
అంతేకాదు కావాల్సిన రాసి పెట్టుకోండి, మ్యారేజ్ అయిన వన్ ఇయర్ తిరిగే లోపల కనుక మళ్ళీ వాళ్ళకి సంతానం కలగకపోతే నన్ను అడగండి.
ఓహ్!
అంటే గ్రహం అంత ఇదిగా ఉంది, స్పీడ్గా ఉంది.
<chuckles> ఓకే. ఓకే.
అంటే చాలామందికి వన్ ఇయర్ లోపలే మ్యారేజ్ డే, మళ్ళీ నెక్స్ట్ మ్యారేజ్ డే వచ్చే లోపలే సంతానం కలుగుతుంది.
ఆహా! హ్మ్. ఓకే. ఓకే.
సో ఆ యోగాలు, సంతాన యోగాలు, అధికార యోగాలు, ఇవన్నీ కూడా మనకి వైవాహిక యోగాలు, ఇవన్నీ కూడా పుష్కలంగా వీళ్ళకి డెవలప్మెంట్ యోగాలు ఇద్దరిలోనూ ఉన్నాయమ్మా.
ఉందంటారు. ఓహ్! ఓకే.
సో విన్నారు కదా, గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుందని. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, మీ పర్సనల్ జాతకం చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా సంప్రదించండి. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
ధన్యవాదాలు.